ఆ పాత పాపాన్ని కడగలేకపోతున్నాం. భవిష్యత్తులో కూడా దాన్ని పూర్తిగా వాళ్ళు చేసిన పాపాలన్నింటినీ తొలగించి కాంగ్రెస్ ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని ప్రతిదీ కూడా నెరవేరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ప్రజల పక్షాన పార్టీ, రైతు పక్షపాత పార్టీ. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ గారు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఫామ్ హౌస్లో ఉన్నాడా మరి ఎక్కడ ఉన్నాడా కనిపించట్లేదు. ఒక ప్రభుత్వాన్ని సక్రమైన తోవలో నడుస్తుందా నడుస్తలేదా అని చెప్పి తెలియజేసే నైతిక బాధ్యత ప్రతిపక్షాలదే. ఆ ప్రతిపక్ష నాయకుడే ఈరోజు అసెంబ్లీలో అడుగు పెట్టలేని స్థితిలో ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా కనబడతలేడు ఎక్కడ కూడా. మరి ఆయన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవజ్ఞుడు, అన్నీ తెలిసిన వాడే అమాస రోజు పోయిండన్నట్టు మరి ఈయన పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. మరి కేసీఆర్ గారు ఉన్నారా? ఎక్కడ ఉన్నారు? ఉంటే రండి, ప్రజల కష్ట సుఖాలు తెలుసు అన్నారు కదా. మరి ఈ 10 సంవత్సరాలలో సర్పంచుల ఉసురు తీసుకున్నది ఎవరయ్యా అని చెప్పి అంటే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిది, హరీష్ రావు గారిది, కేటీఆర్ గారిది, కవిత గారిది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు ముసలి కన్నీరు కార్చుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శించడం ఎంత మటుకు సమంజసం? మీరు చేసేటి అన్ని తప్పులు, మీ తప్పులు చేసిన అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పైన, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మీరు ఏ విధంగా నిందలు మోపుతారు? మీరు చేసిన అన్ని ప్రజలకు చెప్పకనే చెప్తున్నారు. మేము చెప్పనవసరం లేదు, మా నోటితో చెప్పనవసరం లేదు, మా నోరుతో చెప్పి మా నోరు ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరే అన్ని బట్ట బయలు చేస్తున్నారు. కవిత గారు మొన్న మెదక్ సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన రోజు చర్చకు వచ్చి ఆ రోజు కూడా బతుకమ్మ చీరలు పోయినాయి, అవి పోయినాయి, ఇవి పోయినాయి అని చెప్పి, అంటే ప్రజలను మీరు పనికిరాని పథకాలను ప్రవేశపెట్టి సోమరిపోతుల్లా తయారు చేసింది మీరు. మేము రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి 2 లక్షల రుణమాఫీ చేసినాం ఏకకాలంలో. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా, స్త్రీ శక్తి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో.